భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు గురించి స్పష్టంగా, వివరంగా ఇక్కడ వివరించబడింది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు అనేది పార్ట్ ఎయిటీన్ భారత రాజ్యాంగంలోని అత్యవసర నిబంధనల కింద ఒక ముఖ్యమైన నిబంధన. ఇది రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యతను వివరిస్తుంది, ముఖ్యంగా శాంతి, భద్రత లేదా రాజ్యాంగ పాలనకు ముప్పు కలిగించే పరిస్థితులలో. ఈ ఆర్టికల్ దేశం యొక్క ఐక్యత, సమగ్రత మరియు స్థిరత్వాన్ని కాపాడుకోవడంలో యూనియన్ పాత్రకు మార్గదర్శక సూత్రంగా పనిచేస్తుంది. ఒకటి. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు యొక్క ఉద్దేశ్యం మరియు పరిధి. భారతదేశంలోని ప్రతి రాష్ట్రాన్ని రెండు ప్రధాన ముప్పుల నుండి రక్షించడం ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు యూనియన్పై రాజ్యాంగ విధిని విధిస్తుంది. ఒకటి. బాహ్య దురాక్రమణ. రెండు. అంతర్గత భంగం. అదనంగా, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం ప్రకారం నిర్వహించబడుతుందని యూనియన్ నిర్ధారించుకోవాలని ఇది పేర్కొంది. అందువలన ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు రాష్ట్రాల సంరక్షకుడిగా యూనియన్ పాత్రను మరియు రాజ్యాంగ చట్టాన్ని హైలైట్ చేస్తుంది. రెండు. బాహ్య దురాక్రమణ నుండి రక్షణ. బాహ్య దురాక్రమణ అనేది విదేశీ దేశం లేదా బాహ్య శక్తుల నుండి వచ్చే ఏదైనా దాడి లేదా ముప్పును సూచిస్తుంది. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు ప్రకారం యూనియన్ ఈ క్రింది బాధ్యతలను కలిగి ఉంది. ప్రతి రాష్ట్రం యొక్క ప్రాదేశిక సమగ్రతను కాపాడటం, బాహ్య ముప్పు తలెత్తినప్పుడు సాయుధ దళాలను మోహరించడం లేదా ఇతర అవసరమైన చర్యలు తీసుకోవడం, అంతర్జాతీయ శత్రుత్వాలను ఎదుర్కోవడానికి రాష్ట్రాలు ఒంటరిగా ఉండకూడదని నిర్ధారించుకోవాలి. రక్షణ మరియు విదేశాంగ వ్యవహారాలు యూనియన్ యొక్క కేంద్ర బాధ్యతలు మరియు రాష్ట్రాలు ఏకీకృత జాతీయ భద్రతా వ్యవస్థ కింద రక్షించబడుతున్నాయనే ఆలోచనను ఇది బలోపేతం చేస్తుంది. మూడు. అంతర్గత భంగం నుండి రక్షణ. అంతర్గత భంగం అనేది రాష్ట్రంలో శాంతి, ప్రజాక్రమం లేదా ప్రభుత్వ పనితీరుకు ముప్పు కలిగించే తీవ్రమైన అంతరాయాలకు సంబంధించినది. ఇందులో ఇవి ఉండవచ్చు: మతహింస, పెద్ద ఎత్తున అల్లర్లు, తిరుగుబాటు, శాంతి భద్రతల విచ్ఛిన్నం. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు జోక్యం చేసుకుని క్రమాన్ని పునరుద్ధరించడానికి యూనియన్కు అధికారం ఇస్తుంది. ఇందులో కేంద్ర దళాలను పంపడం, పరిపాలనా మద్దతు అందించడం లేదా రాష్ట్ర ప్రభుత్వానికి మార్గనిర్దేశం చేయడం వంటివి ఉండవచ్చు.
నాలుగు. రాష్ట్రాలలో రాజ్యాంగ పాలనను నిర్ధారించడం. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు యొక్క ముఖ్య అంశం ఏమిటంటే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం ప్రకారం పనిచేస్తుందని నిర్ధారించడం యూనియన్ విధి. దీని అర్థం రాష్ట్రం ప్రజాస్వామ్య సూత్రాలను పాటించాలి, రాజ్యాంగ నిబంధనలను గౌరవించాలి, శాంతి భద్రతలను కాపాడాలి. ఎన్నికైన ప్రభుత్వం రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించేలా వ్యవహరించకూడదు. రాష్ట్ర యంత్రాంగం విఫలమైనట్లు కనిపిస్తే ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు రాష్ట్రపతి పాలన వంటి బలమైన చర్యలకు ముందు ఆర్టికల్ మూడు వందల యాభై ఐదును ప్రాథమిక అడుగుగా ఉపయోగిస్తారు. ఐదు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు రాష్ట్రపతి పాలన తో సంబంధం. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదును తరచుగా రాష్ట్రపతి పాలన విధించడానికి ఆధారం అని భావిస్తారు. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు కేంద్రానికి మాత్రమే బాధ్యతను ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పనిచేయలేకపోతే ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు చర్య తీసుకునే అధికారాన్ని అందిస్తుంది. సంక్షిప్తంగా ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు విధిని ఇస్తుంది. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు పరిష్కారాన్ని ఇస్తుంది. అందువలన ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు రక్షణాత్మక మరియు పర్యవేక్షణ యంత్రాంగంగా పనిచేస్తుంది. ఆరు. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు యొక్క ప్రాముఖ్యత. భారతదేశ సమాఖ్య నిర్మాణంలో ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది జాతీయ భద్రతను బలపరుస్తుంది. ఇది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఐక్యతను కాపాడుతుంది. సంక్షోభాల సమయంలో యూనియన్ సహాయం కోసం ఇది రాజ్యాంగ ఆధారాన్ని అందిస్తుంది. ప్రతి రాష్ట్రంలో పాలన రాజ్యాంగ పరిమితుల్లోనే ఉండేలా ఇది నిర్ధారిస్తుంది. అదే సమయంలో రాష్ట్ర స్వయం ప్రతిపత్తిలో అధిక కేంద్ర జోక్యాన్ని నివారించడానికి ఈ ఆర్టికల్ను జాగ్రత్తగా ఉపయోగించాలి. ముగింపు. భారతదేశ సమాఖ్య వ్యవస్థ సజావుగా పనిచేయడానికి హామీ ఇచ్చే ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు ఒక కీలకమైన రాజ్యాంగ రక్షణగా పనిచేస్తుంది. బాహ్య మరియు అంతర్గత బెదిరింపుల నుండి రాష్ట్రాలను రక్షించడానికి మరియు రాజ్యాంగ పాలనను నిర్ధారించే బాధ్యతను యూనియన్పై విధించడం ద్వారా ఇది స్థిరీకరణ శక్తిగా పనిచేస్తుంది. ఇది రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని జాతీయ సమగ్రత మరియు రాజ్యాంగ క్రమం యొక్క ప్రధాన అవసరంతో సమతుల్యం చేస్తుంది. ఇది భారతదేశ అత్యవసర నిబంధనలలో అత్యంత కీలకమైన అంశంగా ఉంది. భారత సంవిధానము భాగము పద్దెనిమిది ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు బాహ్యదురాక్రమణ నుండి అంతః కల్లోలము నుండి రాజ్యములను రక్షించుట సంఘము యొక్క కర్తవ్యము. బాహ్య దురాక్రమణ నుండి అంతః కల్లోలము నుండి ప్రతి రాజ్యమును రక్షించుట మరియు ప్రతి రాజ్యము యొక్క పరిపాలన ఈ సంవిధాన నిబంధనలననుసరించి జరుగునట్లు కట్టుదిట్టము చేయుట సంఘము యొక్క కర్తవ్యమై యుండవలెను.
The Constitution of India. Part eighteen. Emergency Provisions. Article three hundred fifty-five. Duty of the Union to protect states against external aggression and internal disturbance. It shall be the duty of the Union to protect every state against external aggression and internal disturbance and to ensure that the government of every state is carried on in accordance with the provisions of this Constitution.